నువ్వు నన్ను అంగీకరించావు, నువ్వు నాతో నడుస్తున్నావు, నా సన్నిధికి వస్తున్నావు, వెళ్తున్నావు, అంతే అనుకుంటున్నావా? నీ ప్రార్థన నేను ఆలకిస్తున్నాను. నీ ప్రార్థనకు నేను ప్రతిఫలం ఇచ్చే దినం వరకు ఓపికతో ఎదురు చూడాలి. ఈ దినములంతమందు నాతో నా ప్రభు తోడయుండి. కారణం నా పేరు పెట్టబడిన నా జనులు ప్రార్థన చేస్తే వారి ప్రార్థన నేను ఆలకించి అక్కడే నా మనస్సు నిలుపుతాను. నీ ప్రార్థన నేను దాటిపోలేను, నీ ప్రార్థన నేను దాటిపోలేను, నీ ప్రార్థన నన్ను వెనక లాగుతా ఉంది. ఇదిగో నీవు నన్ను దీవించే వరకు నేను నిన్ను విడిచిపెట్టను. కాళ్ళు పట్టుకుంటున్నాడు, కనికరించు ప్రభు అంటున్నాడు. ఏమిటి ప్రభు అంటే, నీవు నన్ను దీవించే వరకు నేను నిన్ను విడిచిపెట్టకుండగా.